ఇంట్లోకి చొరబడి మహిళలపై దాడులు చేస్తున్న ఘటనలు ఎక్కువైపోతున్నాయి. తాజాగా తిరుపతి జిల్లా రాయల్ నగర్ లో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. ఒక వృద్ధురాలి గొంతు కోసి చంపేశాడు దుండగుడు. అంతేకాదు, అక్కడే ఉన్న 14 ఏళ్ల బాలిక పైన కూడా కత్తితో దాడి చేశాడు. ఆ బాలిక పరిస్థితి ఇప్పుడు విషమంగా ఉంది. బాలికని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇంట్లోకి చొరబడి ఒక అగంతకుడి దారుణానికి పాల్పడ్డాడు. అలాగే బయటకి పారిపోతూ పారిపోతూ వృద్ధురాలి కోడలపై కూడా దాడికి ప్రయత్నించాడు. అయితే మాస్క్ ధరించి పక్కా ప్లాన్ తోనే అతను ఈ దాడి చేసినట్టుగా అర్థమవుతోంది. సీసీ కెమెరాల ద్వారా అతన్ని ట్రేస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ దారుణం గురించి తెలిసిన వెంటనే హుటాహుటిన ఘటనా స్థలానికి వచ్చారు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. రాయల్ నగర్ లో ఒక వ్యాపారి శ్రీనివాసరావు ఇంట్లో ఈ ఘటన జరిగింది. శ్రీనివాసరావు తల్లి జయలక్ష్మి, భార్య సురక్ష, ఇద్దరు కూతుళ్లు ప్రేరణ, నియతి అక్కడ ఉంటూ ఉన్నారు. నిన్న 6:30-7 గంటల టైంలో ఇంట్లోకి ప్రవేశించిన అగంతకుడు కత్తితో వృద్ధురాలి గొంతు కోసి చంపేశాడు. అక్కడే ఉన్న మనవరాలు నియతిపై కత్తితో దాడి చేశాడు. ఇంట్లో నుంచి పారిపోతున్న టైంలో బయటకి వెళ్ళొస్తున్న శ్రీనివాసరావు భార్య సురక్ష ఎదురుపడింది. అలాగే కూతురు ప్రేరణ కూడా కనిపించింది. వాళ్లపై కూడా దాడికి ప్రయత్నించాడు. వారు గట్టిగా కేకలు వేయడంతో మాస్క్ ధరించిన దుండగుడు అక్కడి నుంచి పరారైపోయాడు. అగంతకుడు పక్కింటి వ్యక్తేనా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
ఒకడే వెళ్ళాడు బండిలో వాళ్ళ బండే తీసుకెళ్ళి వాడే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అన్న. అది విషయం.
అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు మామూలుగా?
వాళ్ళు 5 మెంబర్స్ ఉంటారన్న, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెద్ద ఆమె ఒకడు, వైఫ్ అండ్ హస్బెండ్. మొత్తం కవర్ చేసుకున్నాను వాడు, మనిషి గుర్తుపట్టకుండా ఉందన్నమాట. అది విషయం. అంటే 30-35 ఉంటుందంట. అప్పుడు వాళ్ళు వెళ్ళినాక మాకు అరుపులు, వీళ్ళు పైకి వెళ్ళారు బీగం తీసుకొని, అంటే అప్పటికే ఇన్సిడెంట్ జరిగినట్టుంది. దాన్ని చూసి వీళ్ళు భయపడే ఓ నడిచే కొద్దికి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొద్దికి అప్పటికే వాళ్ళు బీగాలు తీసుకుని వాడు దిగుతున్నాడు ఫాస్ట్గా. అప్పుడు కూడా వాళ్ళు దొంగ అనలేదు కానీ కీస్ కీస్ అంటున్నారే కానీ దొంగ అనలే వాళ్ళు.
సంఘటనా స్థలానికి వచ్చిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు నిందితుడిని సాధ్యమైనంత త్వరగా పట్టుకుని కఠిన శిక్ష పడేలా చూస్తామన్నారు. అటు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు సంఘటనా స్థలంలో కొన్ని క్లూస్ దొరికాయని చెప్పారు. త్వరలోనే కేసు మిస్టరీని ఛేదిస్తామని చెప్తున్నారు.
తిరుపతి నడిబొడ్డులో ఇటువంటి ఘటన ఒక ఈ టైంలో దారుణ హత్య చేయడం, దీని వెనకల ఏదుందో బాధ్యులు దాన్ని చూసి శిక్షిస్తారు. ఎందుకు జరిగిందో ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఏమైనా ఒకరు చనిపోవడం, ఇంకొకరు సీరియస్గా ఉండడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం చాలా బాధాకర. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేగా అందరూ కూడా ఈ వచ్చి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది. ఖచ్చితంగా కూడా దోషుల్ని ఎవరైతే ఈ తప్పు చేశాడో, ఎందుకు చేశాడో అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ఉంది. ఖచ్చితంగా కూడా దోషుల్ని ప్రభుత్వం పట్టుకుంటుంది.
శ్రీనివాసరావు 50 ఇయర్స్. ఆయన శానిటరీ వేర్ బిజినెస్ చేస్తాడు. ఈ ఇంటి ఓనరు. వాళ్ళ మదరు, భార్య, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. సో భార్య అండ్ పెద్దమ్మాయి బయటికి వెళ్ళింది. చిన్నమ్మాయి తర్వాత మదరు పైన ఉన్నారు. సెకండ్ ఫ్లోర్లో మదరు, ఫస్ట్ ఫ్లోర్లో పాప ఉంది, చిన్న పాప. ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి వాళ్ళ అమ్మని స్మదర్ చేసి చంపడం జరిగింది. అదే ఆ ముసలామె 70 ఇయర్స్ లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజూరీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడు కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case.